బుధవారం నాడు రాజమహేంద్రవరంలోని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టి.కే. విశ్వేశ్వరరెడ్డి అధ్యక్షతన అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ సత్యకృష్ణ చైతన్యరెడ్డి ఆధ్వర్యంలో అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గ సమీక్ష సమావేశం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో జరిగింది. ఈ సమీక్ష సమావేశంలో పార్టీని వివిధ స్థాయిలలో ఏ విధంగా బలపరిచి గ్రామ గ్రామానికి గడప గడపకి కాంగ్రెస్ పార్టీని చేరువ ఏ విధంగా చేయాలి, ప్రజల్లోకి కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా మళ్లీ ఎస్టాబ్లిష్మెంట్ చేయాలి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీని ప్రజలు బలపరిచేటట్టు ప్రజల సహకారంతో అధికారంలోకి కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా అధికారంలోకి తీసుకురావాలనే అంశాలపై చర్చించి అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గంలో వివిధ కమిటీలను ఎన్నుకోవడం జరిగింది. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టి.కే. విశ్వేశ్వరరెడ్డి అన్నారు. ఈ సమీక్ష సమావేశంలో బిక్కవోలు మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ కర్రి వెంకట సత్యనారాయణ రెడ్డి, తేతల స్వరూప్ రెడ్డి, పడాల సాయిరెడ్డి, విజయరత్నం, జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బిల్డర్ బాబీ, జిల్లా S S L chairman Saka Pullarao, Kovvur town president Bachu Buchibabu, Yalla Anil Kumar, Konda Kumar, Tanaki Dorababu, Nandikovala Bujji, K Sara Grace, Dangeti Rajeshwari, K Veerabhadrarao, Rayudu, Hepsiba, Teki Modi, Ebenezer, Congress నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జిల్లా అధ్యక్షులు విశ్వేశ్వరరెడ్డి గారికి, అలాగే జిల్లా ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్ పుల్లారావు గారికి, అలాగే జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారికి, ఇతర నాయకులకు, కార్యకర్తలకు, పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఈరోజు అనపర్తి నియోజకవర్గంలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు. దానికి కారణం ఎందుకంటే ఇప్పటి కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు ఏవి కూడా నిలబెట్టుకోలేదు ఈ ప్రభుత్వం. పైగా బీజేపీ నాయకత్వంలో ఒక మతం వైపు ముద్ర వేసుకుని ఎదరికి తీసుకెళ్తున్నారు వాళ్ళు. న్యాయం అందరికీ అందుబాటులో లేదు. ఈ కారణం చేత అనపర్తిలో ప్రతి ఒక్కరి చూపు కూడా మా కాంగ్రెస్ పార్టీ వైపు ఉంది. ఇందులో భాగంగానే ఈరోజు కొన్ని జాయినింగ్స్ చేసుకున్నాం. అలాగే సీనియర్లు నాయకులు ఉన్నారు ఇందులో, వాళ్ళందరికీ కూడా కొన్ని పదవులు ఇవ్వడం జరిగింది, బాధ్యతలు. రాబోయే కాలంలో మా పార్టీలో ఒక మరింతగా వేలాది మంది జాయినింగ్స్ ఉంటాయని రెండు మూడు నెలల్లో, ఎందుకంటే ప్రత్యేకించి క్రిస్టియన్ వర్గం నుంచి కూడా చాలా ఎక్కువ జాయినింగ్స్ ఉన్నాయి, రెడ్డి సామాజిక వర్గం నుంచి కూడా జాయినింగ్స్ ఉన్నాయి. జిల్లా అధ్యక్షుల యొక్క ఆధ్వర్యంలో మరింత బలోపేతంగా తీసుకెళ్ళగలమని, అలాగే షర్మిల గారు కూడా చాలా గట్టిగానే కృషి చేస్తున్నారు. దానికి తగ్గ విధంగానే అందరూ కూడా యువతను ఎదరికి తీసుకొచ్చాము. ఇప్పుడు మండల ప్రెసిడెంట్స్ కింద మాకున్నటువంటి నాలుగు మండలాలకి కూడా యువతను మండలాధ్యక్షుల కింద చేసాం మేము. సో వీళ్ళ ఆధ్వర్యంలో పార్టీ మరింత బలోపేతం పడుతుందని ఆలోచిస్తున్నాం.
ఇప్పటి వరకు పార్టీని మేము సంస్థాగతంగా బలోపేతం చేసుకోవడానికి కృషి చేస్తున్నాము. ఏప్రిల్ నెల నుండి ఈ కూటమి ప్రభుత్వంపై పోరాటం కూడా కొనసాగుతుంది మాది చాలా తీవ్ర స్థాయిలో. నేను ఇప్పుడు ఏఐసిసి రైతు విభాగానికి జాయింట్ కోఆర్డినేటర్ కింద ఉన్నాను ఆల్ ఇండియా ఏఐసిసిలో. మా అనపర్తి నియోజకవర్గంలో బీజేపీ నుండి ఎమ్మెల్యే కింద ఉన్నారు కాబట్టి ఏ సమస్య ఉన్నా సరే జాతీయ స్థాయిలో తీసుకెళ్ళడానికి నేను ప్రయత్నం చేస్తాను. Thank you.
జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం రాజమండ్రిలో ఉన్నటువంటి కార్యాలయంలో అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, అసెంబ్లీ కోఆర్డినేటర్ గారితో సమీక్షా సమావేశం ఏర్పాటు చేయబడింది. దీనికి మరి జిల్లా నాయకులైనటువంటి శాఖ పుల్లారావు గారు జిల్లా ఎస్సీసీఎల్ చైర్మన్ గారు, అలాగే బిల్డర్ బాబీ జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, అలాగే బుజ్జిబాబు గారు కొవ్వూరు నియోజకవర్గ పట్టణ టౌన్ అధ్యక్షులు, అలాగే అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి మండలాధ్యక్షులు, అలాగే కొత్తగా పోస్టులు వేసినటువంటి వివిధ విభాగాలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా హాజరయ్యారు. వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం తెలియజేస్తూ, గత రెండు రోజులుగా ఇవాళ మూడో రోజు తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకి కూడా సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. సోమవారం నాడు రాజమండ్రి అసెంబ్లీ, అలాగే మంగళవారం నాడు రాజమండ్రి రూరల్, ఈరోజు అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గ సమీక్ష సమావేశాలు. వచ్చే ఆదివారం వరకు కూడా ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన సమీక్షా సమావేశాలు జరుగుతాయి. ఈ సమావేశాల్లో కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీని ఏ రకంగా అభివృద్ధిలోకి తీసుకెళ్ళాలి, రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడానికి మనం ఏం చేయాలి, అలాగే వైఎస్ షర్మిలమ్మ గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిని చేయటానికి మనం ఏ రకంగా కృషి చేయాలనే విషయాల మీద కూలంకషంగా చర్చించడం జరిగింది. మరి ముఖ్యంగా ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ సమీక్షా సమావేశాల్లోనే సముచిత రీతిలో వారికి సూటబుల్ అయినటువంటి పదవులు కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. నిన్న కూడా రాజమండ్రి రూరల్ నుంచి చాలా మంది రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా చాలా మందికి సముచితమైనటువంటి స్థానం పోస్టులు అనౌన్స్ చేయడం జరిగింది. ఈవేళ మన చైతన్య రెడ్డి గారి యొక్క నాయకత్వంలో అనపర్తి నుంచి వచ్చారు. వాళ్ళందరికీ కూడా చాలా మందికి పోస్టులు కూడా వాళ్ళందరికీ కూడా వేయటం జరిగింది. ఈ బ్లాక్ ప్రెసిడెంట్, అలాగే క్రిస్టియన్ సెల్, అలాగే అనపర్తి మండలం ఎస్సీ సెల్, అలాగే స్టేట్ క్రిస్టియన్ సెల్ సెక్రటరీ గారు, అలాగే డిస్ట్రిక్ట్ క్రిస్టియన్ సెల్, అలాగే ఎస్సీ సెల్ చైర్మన్, ఇలా మొత్తం సుమారు దగ్గర దగ్గర ఒక పదిహేను మందికి ఈవేళ ఇక్కడ పోస్టులు అనౌన్స్ చేయడం జరిగింది. వీరందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి, బీజేపీ, జనసేన, అలాగే తెలుగుదేశం కూటమిగా పనిచేస్తున్నారు. ఎవరి తప్పులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ కూటమి తరపునే మొత్తం తప్పులన్నీ కూడా జరుగుతున్నాయి. ఏవైతే కూటమి ప్రభుత్వం వారు వాగ్దానాలు చేశారో వాగ్దానం ఒక్కటి కూడా అమలు చేయలేదు. సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని చెప్పి పడుకున్న వాళ్ళందరినీ డప్పులు వాయించి నిద్రలగ్గుంటారు. సూపర్ సిక్స్లో ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఒక్క మూడు సిలిండర్ల బదులు ఒక్క సిలిండర్ ఇచ్చారు తప్ప ఉచిత బస్సు కానివ్వండి, రైతులకి సబ్సిడీ కింద ఇరవై వేలు ఇస్తానన్నారు అది కానివ్వండి, మహిళలకి పదిహేను వేలు చొప్పున వేస్తా ఉన్నారు. అలాగే అమ్మ ఒడి అన్నారు, ఈ విద్యార్థులకి వాళ్ళకి కూడా నిరుద్యోగ భృతి అన్నారు. ఏది ఒక్కటి కూడా అమలు చేయలేదు. అలాగే వాళ్ళ మేనిఫెస్టోలో కూడా ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఎందుకంటే అంగన్వాడీ టీచర్స్కి ఐదు బోల్డెన్ బెనిఫిట్లు అనౌన్స్ చేశారు, ఏం చేయలేదు. అలాగే వాలంటీర్స్కి ఐదు వేలు కాదు పదివేలు అన్నారు. మొత్తం వాలంటీర్లని రెండు లక్షల డెబ్బై మంది డెబ్బై వేల మందిని రెండు లక్షల డెబ్బై వేల మంది నిరుద్యోగులు చేస్తారు. మేనిఫెస్టోలో ఒక్కటి కూడా అమలు చేయలేదు. కేవలం ఏంటంటే చంద్రబాబు నాయుడు వాగ్దానం అంటే అది ఒక బ్లఫ్. చంద్రబాబు అంటే ఒక బ్లఫ్ మాస్టర్. అతను నోటంటే ఏదైనా వచ్చిందంటే అది అబద్ధం అయి ఉంటుంది, బ్లఫ్ అయి ఉంటుంది అని చెప్పి ప్రజలు ప్రగాఢంగా నమ్మే పరిస్థితి వచ్చింది. దానికి ఆల్టర్నేటివ్ ఈవేళ మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే జగన్ అనేవాడు అవుట్ ఆఫ్ ఆర్డర్ అయిపోయాడు, ఆడు రాజకీయాలకు పనికిరాడు, జగన్ is waste candidate అని చెప్పి ప్రజలందరూ నిర్ధారించారు. అతనికి నూట యాభై ఒకటి నుంచి పదకొండు తీసుకొచ్చారు. ఈసారి పదకొండు కాదు కదా, ఒకటి కూడా వస్తే కష్టమే. త్వరలోనే జగన్ గారు కూడా మరి వాళ్ళ పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం ఎలా చేయాలనే దాని మీద ఆలోచన చేస్తున్నాడు. ఎందుకంటే ఆయనతో తిరిగిన కార్యకర్తల్ని వాళ్ళని వాళ్ళంతా కూడా దోచుకో దాచుకో అని స్లోగన్ ఇచ్చాడు. ఆ రకంగా అందరూ దోచారు. ఇప్పుడు వచ్చినటువంటి ఎన్డీఏ కూటమి వాళ్ళందరినీ కూడా బట్టలు తీసి లోపల పడేస్తారు. కాబట్టి వాళ్ళందరికీ రక్షణ ఇవ్వాలంటే మరి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఇండియా కూటమి ఒకటే చేయగలదు అనే ఉద్దేశంతో జగన్ గారు కూడా వీళ్ళందరినీ కూడా నెమ్మదిగా ఇండియా కూటమిలోకి జాయిన్ అయిపోయి మొత్తం అందరినీ కూడా ఇండియా కూటమి సపోర్ట్ తీసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నాడు. కాబట్టి రేపు వచ్చే భవిష్యత్తులో పోటీ అనేది ఎన్డీఏ కూటమికి ఇండియా కూటమికి ఉంటుంది. డెఫినెట్గా ఎవరు ఎన్ని చెప్పినా సరే రాహుల్ గాంధీ కేంద్రంలో ప్రధానమంత్రి అవడం అనేది హండ్రెడ్ పర్సెంట్ షూరు. ఎందుకంటే మూడు సార్లు నరేంద్ర మోడీకి అవకాశం ఇచ్చారు, నాలుగోసారి ఎక్కడా కూడా అవకాశం ఎవరికి ఇవ్వలేదు. చరిత్ర చూసుకున్నట్టయితే ఎవరైనా మూడు సార్లే నమ్ముతారు, నాలుగోసారి ప్రపంచంలో ఎవరు ఎవరిని నమ్మిన పరిస్థితి లేదు. అందు గురించి రాహుల్ గాంధీ ప్రధాని అవుతారు. అలాగే మన రాష్ట్రంలో ఇంతవరకు ఉభయ రాష్ట్రాల్లో ఉమ్మడి రాష్ట్రాల్లో కలిసినప్పుడు కూడా ఇప్పుడు వరకు కూడా మహిళ ఎవరు కూడా ముఖ్యమంత్రి కాలేదు. ఫస్ట్ టైము షర్మిలమ్మ మంచి డైనమిక్ లీడరు, రాజన్న బిడ్డ. డెఫినెట్గా మహిళకు అవకాశం ఇచ్చి ఇందిరమ్మ రాజ్యం ఏ రకంగా పేరు వచ్చిందో భారతదేశాన్ని అలాగా షర్మిలమ్మ వల్ల రాష్ట్రానికి కూడా మంచి పేరు వచ్చి మరి ఆంధ్ర రాష్ట్రం అంటే మంచి ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ వచ్చింది అనుకునేలాగా ఇక్కడ పరిపాలన వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా కష్టపడి పనిచేసి పార్టీ అభివృద్ధికి పాటుపడితే రేపు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరికీ కూడా సముచితమైన స్థానాలు ప్రభుత్వం దాంట్లో సముచితమైనటువంటి వాళ్ళ ఎలిజిబిలిటీని బట్టి వచ్చేలాగా కృషి చేసి వచ్చేలా చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. జిల్లా అధ్యక్షుల వారికి, మా అనపర్తి కోఆర్డినేటర్ గారికి నమస్కారం. నేను గతంలో బీజేపీలో పనిచేశాను, అంతకుముందు కాంగ్రెస్లో కూడా పనిచేసి ఉన్నాను. నన్ను గతంలో నేను పనిచేసిన విధానానికి వీటికి నచ్చి చైతన్యరెడ్డి గారు అనపర్తి ఇన్ఛార్జీ తీసుకున్న తర్వాత నా దగ్గరికి వచ్చి మీరు మన పార్టీకి సేవలు అందించాలి, రావాలని అడిగారు. ఆయన సమర్థతని దృష్టిలో పెట్టుకుని పార్టీ బలపడే అవకాశాలు ఉన్నాయని చెప్పి మన తాలూకు బలాన్ని కూడా పార్టీకి అందించి అనపర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని ఒక బలహీనమైన బలమైన శక్తిగా రూపొందించాలని చైతన్యరెడ్డి గారి ఆధ్వర్యంలో నేను కాంగ్రెస్లో చేరడం జరిగింది. నన్ను గుర్తించి ఈరోజు పార్టీ బ్లాక్ వన్ అనపర్తి నియోజకవర్గం చైర్మన్గా నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. నన్ను నమ్మి నాకు బాధ్యతలు అప్పచెప్పిన పార్టీ కోసం నేను కష్టపడి పనిచేసి అనపర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని ఒక బలమైన శక్తిగా తీసుకొస్తానని ఈ సందర్భంగా పెద్దలకు మాట ఇస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.